చూసారుగా, మేత పీటలన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. ఇది 19వ రోజు. మనకి కోడి పిల్లలు వచ్చేసి 9వ తారీఖు 7ంటికి వచ్చినాయి. అంటే ఈ రోజుకి 18 రోజులు కంప్లీట్ అయ్యి 19వ రోజు ఎంటర్ అయినాయి. ఇది చలికాలం కాబట్టి మనకి ఈ స్టార్టరు ఈ 1050 కోడి పిల్లలకి మనం 20 కట్టలు తెప్పించాం. 10 కట్టలు ప్రీ స్టార్టరు, 10 కట్టలు స్టార్టర్ తెప్పించాం. మామూలు టైంలో అంటే ఎండాకాలమే కానీ కొద్దిగా వర్షాకాలమే కానీ ఉండి మేత 1050 పిల్లలకి మనం 20 కట్టలు తెస్తే 21, 21 రోజు కంప్లీట్ మేస్తే 22వ రోజు మనకి పీసీల్లోకి వస్తాయి అన్నమాట. లేదు అనుకుంటే 20 రోజులు సాయంత్రానికి 20 రోజులు కంప్లీట్ అయిపోయి 21వ రోజుకి మనకి పీసీల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇది చలికాలం కాబట్టి చూసారా, మనకి ఫీడర్లన్నీ ఖాళీ అన్నమాట. ఖాళీ ఫీడర్లు. మేత మనకు దాదాపు దీంట్లో 18 ఫీడర్లు ఉన్నాయి. 18 ఫీడర్లు కూడా పూర్తిగా కంప్లీట్. నిన్న ఈ కానా కూడా పెంచా చూసారా. ఇప్పుడు షెడ్ మొత్తం కూడా మనకి ఫ్రీగా తిరగడానికి అవకాశం ఉంది. అయితే మనకి ఈ రోజు నుంచి 18 రోజులు కంప్లీట్కి మనకి 20 కట్టలు మేసినాయి అన్నమాట. ఇప్పుడు ఫీడర్లో ఏ ఫీడర్లో కూడా మనకు మేత లేదు 18 రోజులకి. అంటే 2 రోజుల ముందే మనకి మేత మేసేసినాయి అన్నమాట. అంటే 30-40 రోజులు కోడి ఎలా వస్తుంది అనే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మనకి బయట ఉండే వెదర్ని బట్టి, వాతావరణాన్ని బట్టి కూడా ఈ కోడి పెరగడానికి అవకాశం ఉంది మనకి. ఎందుకంటే ఇది మేత ఎంత స్పీడ్గా మేస్తే అంత స్పీడ్గా గ్రోత్ రావడానికి అవకాశం ఉంది. మనమైనా అంతే కదా, పని బాట లేకుండా తినేవాడు ఒళ్ళు వస్తుంది, పనికి పోయేవాడు సన్నగా ఉంటాడు. ఒంటి తీరును బట్టి ఎంతైనా ఇంటికాడ ఉండి కూర్చొని తినేదానికను పని చేసేదానికి తేడా ఉంటుంది. కాబట్టి ఇవి కూడా ఇప్పుడు చూసారుగా 18 రోజులు కంప్లీట్గా ఫీడర్లో మేత అంతా మేసేసినాయి. ఈ రోజు నుంచి మనం వాస్తవంగా అయితే 20 రోజులు కంప్లీట్ అవ్వాలి. అంటే 2 రోజుల ముందే మనకి ఈ మేత మేసినాయి అనమాట. ఇప్పుడు మనం పీసీలోకి వెళ్ళాలి. పీసీ అంటే వీటిల్లోకి మనం నూకలు, మనం ఎక్కువ నూకలు అవి వాడతాం అనమాట. డైరెక్ట్ ఫీడ్ కూడా ఉంటుంది. అయితే డైరెక్ట్ ఫీడ్కి దీనికి చాలా తేడా ఉంది. మనం పీసీ వాడుకుంటే మనకి 1,80,000. ఇప్పుడు ఈ కొద్దిగా మేత రేట్లు కొద్దిగా మేత కానీ పిల్లలే కానీ ఈ రేట్లో మనకి 1,80,000తో ఖర్చుతో మనకి అయిపోతుంది. అదే పిల్లెట్ ఉంటుంది. ఈ మనం మేత కలుపుకునే పని లేకుండా 50 కేజీల కట్టలు ప్యాకింగ్ వస్తాయి. అప్పుడు మనం స్టార్టర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 50 కట్టలు మేపాలన్నమాట. ఈ 1000 కోడి పిల్లలకి దాదాపు 40 కట్టల నుంచి 45 కట్టలు మేపాలి. ఇప్పుడు అదే పీసీ అయితే 20 కట్టలు, 20 కట్టలకు గాను మనం 15 క్వింటాలు నూక వాడాలి ఈ చలికాలం. 15 క్వింటాల నూకలు, 20 కట్టలు మేత. సరే, ఇప్పుడు మీకు ఆ పీసీ చూపిస్తాను. మేత కలిపా, ఇప్పుడు మనం పీసీ పోద్దాం. మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఇప్పుడు కోడి పిల్లలు అయితే ఇలా ఉన్నాయి. ఈ బరువు ఎంత ఉంటుందో కూడా మీకు ఒకసారి నేను ఒక గైర్ పుంజును పట్టుకొని చూపిస్తాను నేను. దొరకట్లే, ఉరుకుతున్నాయి. ఓకే, ఒకదాన్ని అయితే పట్టుకున్నా మీడియం సైజుని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాటా పెడతాం అన్నమాట. 0 800 గ్రాములు అనమాట. 800 నుంచి 900 గ్రాములు ఇప్పుడు యావరేజ్ ఉంటాయి. ఇది పుంజు కాబట్టి 800 గ్రాములు ఉంది. ఇది చూసారుగా, 800 గ్రాములు. అయితే మనకి స్టార్టర్ లెవెల్ అయిపోయేసరికి కోడి వచ్చేసి మనకి 3/4 కేజీ కంపల్సరీగా ఉంటాయి. పీసీ కట్టలు అయితే రాలా, వస్తే ఇప్పుడు ఆ స్టాండ్ మీద వేస్తా అనమాట. నేను వేరే రైతు దగ్గర స్నేహ మేత తీసుకొచ్చి కలిపా. ఇప్పుడు ఇది కలిపా అనమాట. ఇది రైస్లే మేత. ఈ కలిపిన మేతని మనం, ఇది కూడా మ్యాక్సిమం అంతే ఉంటుంది. ఈ కలిపిన మేతని మనం ఇప్పుడు పోస్తే, ఇప్పుడు నుంచి మనం ఈ మేత వాడతాం కదా, రోజుకో లెవెల్లో ఉంటుంది. మీరు నా డైలీ నా వీడియో కానీ అలాగే షార్ట్ వీడియో కానీ మీరు చూస్తే పీసీలోకి వచ్చిన కాడ నుంచి కూడా కోడి రోజుకో విధంగా పెరుగుతుంది మనకి. రోజుకో విధంగా కోడి అయితే పెరుగుద్ది. ఇప్పుడు కరెక్ట్గా 18 రోజులు కదా, అవి 17 కట్టలు మేసేసరికి మన కోడి రెడీ అయిపోద్ది. 17 కట్టలు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్గా మీరు జస్ట్ ఒక లైక్. వీటిలో కేజీలు కూడా ఉంటాయి. ఇప్పుడు 18 రోజులు కదా, అంటే మనం మేత తీసుకునే దాన్ని బట్టే కోడి. అదే ఎండాకాలం అయితే 22 రోజులు పక్కాగా, 21 నుంచి 22 రోజులు మనకి మేత, 40 రోజులు కోడి వస్తుంది. 2.2 అట్లా 2.1. ఇప్పుడైతే మనకి 35 రోజులు లేదా 36 రోజులకు మనకి కోడి 2.4 తీయడానికి అవకాశం ఉంది. మనం 35 రోజులకి, 36 రోజులు 2.4, 2.3, 2.3లైనా యావరేజ్ బరువులు రావడానికి అవకాశం ఉంది. చూసారుగా. అయితే ఇప్పటికి 3 రోజుల నుంచి మనం మెడిసిన్ అయితే ఏమి ఇవ్వట్లేదు. ఎందుకంటే అదొక మెడిసిన్ డబ్బా, అది మెడిసిన్ ఏమి ఇవ్వట్లేదు, పీసీలోకి వచ్చాక ఇద్దాంలే అని. ఇప్పటి నుంచి మళ్ళీ 1 లీటరు మళ్ళీ లిచ్చి నీళ్ళే ఇద్దాం అనుకుంటున్నాను నేనైతే. కెనోటాక్స్ తర్వాత ఇస్తా, లేదంటే కెనోటాక్స్ ఇస్తా. చూశారుగా లిచ్చి నీళ్ళు, ఇది 1 లీటరను కెనోటాక్స్ 1 లీటర్ వాడదాం అనుకుంటున్నా ప్రజెంట్. ఇది ఒక 5 రోజులు, అది ఒక 5 రోజులు, 10 రోజులు గడిచిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.